పెద్ద రాడ్డు దించిల్లు, 70 mm రాడ్డు దించిల్లు. ఇక చూడుర్రి, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారెంటీలు అయిపోయా. ఇంకెక్కడే సగం మంది కొట్టుడు పోయారు. ఏ కేసీఆర్ దొంగ లంగ, కేసీఆర్ ఏం చేయడు, కేసీఆర్ ktr waste. నేను చెప్తున్నా కదా బాపు, నువ్వు ఎక్కడున్నావు రా అని నేనే కోరుకుంటా. కేసీఆర్ అనేట ఆయన వ్యక్తి ఎక్కడున్నాడో రమ్మని నేను స్వాగతం పలుకుతున్నా. ఇప్పుడు నేను రియల్గా చెప్తున్నా. సరే, మేము మాట్లాడినాం, మా వల్ల ఏదన్నా జరుగుంటే క్షమించు. నేను నువ్వు నా వల్ల నీ ఓటు బ్యాంకు లేకపోతే నీ ప్రభుత్వానికి మైనస్ జరిగిందంటే క్షమించు, కానీ నువ్వేరా. ఇగో ఎందుకంటున్నా తెలుసా, ఇగో ఇది తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలట. తెల్ల రేషన్ కార్డు ఎంతమందికి ఉందండి తెలంగాణ ప్రజలారా? చెప్పలేదా? తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలు అయిపోయా, సగం మంది కొట్టుడు వేలు. నేను చెప్తున్నా కదా. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారికి యార రంజిత్ రెడ్డి అనబడే నీ YRTV news channel వేదికగా నన్ను క్షమించి మీరు మళ్ళా అధికారంలోకి రండి భవిష్యత్తులో మళ్ళీ 5 సంవత్సరాలైనా. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన హామీలకు వీళ్ళు చేసేదానికి పొంతన లేదు. వీళ్ళు ఏమని చెప్పిళ్ళు, 6 గ్యారంటీలను అందరికీ అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు అనే కిరికిరి పెట్టిరు, అయిపోయిందట, సగం మంది కొట్టుడు వేరు. చూడుర్రి, మీరే చూడుర్రి, మీకేదో దాన్ని ఏమంటే పెద్ద రాడ్డు దించిల్లు, 70 mm రాడ్డు దించిల్లు. ఇక చూడుర్రి, తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలు అయిపోయాయి. ఇంకెక్కడే సగం మంది కొట్టుడు పోయారు. ఏ కేసీఆర్ దొంగ లంగ, కేసీఆర్ ఏం చేయడు, కేసీఆర్ ktr waste. నేను చెప్తున్నా కదా బాపు, నువ్వు ఎక్కడున్నావు రా అని నేనే కోరుకుంటా. కేసీఆర్ అనేట ఆయన వ్యక్తి ఎక్కడున్నాడో రమ్మని నేను స్వాగతం పలుకుతున్నా. ఇప్పుడు నేను రియల్గా చెప్తున్నా. సరే, మేము మాట్లాడినాం, మా వల్ల ఏదన్నా జరుగుంటే క్షమించు. నేను నువ్వు నా వల్ల నీ ఓటు బ్యాంకు లేకపోతే నీ ప్రభుత్వానికి మైనస్ జరిగిందంటే క్షమించు, కానీ నువ్వేరా. ఇగో ఎందుకంటున్నా తెలుసా, ఇగో ఇది తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలట. తెల్ల రేషన్ కార్డు ఎంతమందికి ఉందండి తెలంగాణ ప్రజలారా? చెప్పలేదా? తెల్ల రేషన్ కార్డు ఉంటేనే 6 గ్యారంటీలు అయిపోయా, సగం మంది కొట్టుడు వేలు. నేను చెప్తున్నా కదా. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారికి యార రంజిత్ రెడ్డి అనబడే నీ YRTV news channel వేదికగా నన్ను క్షమించి మీరు మళ్ళా అధికారంలోకి రండి భవిష్యత్తులో మళ్ళీ 5 సంవత్సరాలైనా. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన హామీలకు వీళ్ళు చేసేదానికి పొంతన లేదు. వీళ్ళు ఏమని చెప్పిళ్ళు, 6 గ్యారంటీలను అందరికీ అమలు చేస్తామని చెప్పి ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు అనే కిరికిరి పెట్టిరు, అయిపోయిందట, సగం మంది కొట్టుడు వేరు. చూడుర్రి, మీరే చూడుర్రి, మీకేదో దాన్ని ఏమంటారు, ప్రగతి భవన్ ముంగట.